ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ వెబ్సైట్కి కంట్రిబ్యూట్ చేశాను ఈ పదాలని. అంటే వర్డ్ ఎక్స్పర్ట్స్ అంటారు. ఇది సపరేట్ డిఫరెంట్ టాపిక్, మోటివేషన్కి పనికి వస్తుంది. ఇంగ్లీష్లో పూర్ చిల్డ్రన్ ఉంటారు కదా, వాళ్ళు మోటివేట్ చేయటం, ఇంగ్లీష్ ఈజీయే తెలుసుకోవచ్చు. దాని మీద ఎగ్జిబిషన్స్ కూడా కండక్ట్ చేసాం, బుక్స్ ఉన్నాయి, తర్వాత ఫ్లెక్సీస్ ఉన్నాయి మన దగ్గర. సరే, ఇవి నేను వరల్డ్ కంట్రిబ్యూట్. ఏస్ అనే పదం మనకు తెలుసు కదా, దీనికి ఒక స్పెషాలిటీ ఉంది వాడికి. ఇవన్నీ కూడా వర్డ్ స్పెషల్ వర్డ్స్ అనమాట. ఒక స్పెషాలిటీ ఉంది. ఆల్టర్నేటివ్ లెటర్స్ తోటి తయారైన ఏకైక వర్డ్. ఏ తర్వాత బి డ్రాప్, సి తర్వాత డి డ్రాప్, ఇది ఏకైక పదం.
ఈ.
దీనికి ఇంకో స్పెషాలిటీ ఉంది, అది ఇంకా విచిత్రంగా ఉంటుంది. ఇదే ఇంగ్లీష్లో అదే సినోనిమ్ అదే యాంటోనిమ్ ఉంటుంది. కొన్ని పదాలు తెలుగులో కూడా ఉన్నాయి. దయచేయండి అంటాం, అంటే ఏంటి?
రండి వెళ్ళండి రెండు.
వెళ్ళండి కదా. అట్లా ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి.
ఆ!
అట్లాంటి ఇంగ్లీష్లో ఉన్నాయంటే సపోజ్ మేడం అని పిలవటం ఇబ్బందికరం. ఒక డిక్షనరీలో మేడం అంటే బ్యాడ్ అని, బ్యాడ్ స్త్రీ అని కూడా ఉంది. ఇది కంట్రానియం అంటారు వీటిని. అట్లా ఇది ఏస్ కూడా కంట్రానియం. ఎట్లాగంటే ఎప్పుడంటే ఏ డిక్షనరీలో దొరకదు ఇది. ఇది స్పెషల్గా నేను లాజికల్గా థింక్ చేసి సబ్మిట్ చేసింది, వాళ్ళు అగ్రి అయ్యారు. ఏస్ని మనం రమ్మి ఆడతాం కదండి, పేకలో ఈ ధరని పెడతాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎంత? ఒకటి రెండు మూడు ఒకటి కదా, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇదే తీసుకొచ్చి ఈ ధరని పెడతాం. జాక్ క్వీన్ కింగ్ ఎస్ అంటే హైయెస్ట్, ఇదే లోయెస్ట్, ఇదే హైయెస్ట్.
హైయెస్ట్.
అది ఇదే బూడ్ అని ఉంది. సిమెట్రీ అంటారు ఇంగ్లీష్లో. బూడ్ అంటే ఒక పద, అది సిమెట్రీ అంటే vertical symmetry, horizontal symmetry. Symmetry అంటే కట్ చేసి ఇట్లా అంటీయటం. ఈ బూట్ అనే దాన్ని పదాన్ని ఇక్కడ అడ్డంగా కట్ చేస్తే హారిజంటల్ సిమెట్రీ. కట్ చేసి కంటియండి, మళ్ళీ కరెక్ట్గా పైన అంటుకుంటాయి. ఇది ఇది ఇట్లా, ఇది ఇది ఇట్లా, ఇది ఇట్లా ఇట్లా ఇది. అదే స్మాల్ లెటర్స్తో రాశారనుకోండి, బి ఇట్లా వస్తుంది కదా, డి ఇట్లా వస్తుంది కదా, Vertical symmetry.
హ్మ్. హ్మ్.
ఇట్లా కట్ నిలువుగా కట్ చేసి ఇట్లా అంటియండి, ఒకదాని మీద ఒకటి సెట్ అవుతుంది ఇట్లా. ఇది సిమెట్రీ అంటారు. నెక్స్ట్ అబైడ్. ఇది నాలుగు అక్షరాలు వేటి స్థానాలు అయ్యే ఉన్నాయి చూడండి. ఏ ఒక స్థానం ఏంటి ఆల్ఫాబెట్లో?
ఫస్ట్.
ఫస్ట్. బి యొక్క స్థానం రెండు, ఐదు డి స్థానం ఈ ఐదు.
సెకండ్. నాలుగు నాలుగులో ఐదు.
ఇట్లా వాటి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం వాటి స్థానాల్లో నిలబడిన ఏకైక వర్డ్, ఏకైక వర్డ్. నెక్స్ట్ వావ్. ఇది లాంగెస్ట్ వర్టికల్ సిమెట్రీ. ఇట్లా కట్ చేసి ఇట్లా ముయ్యండి, వర్టికల్ సిమెట్రీ. దీన్ని ఇక్కడ కట్ చేసాం, ఆ పీస్ తీసుకొని దీని మీద అంటియచ్చు కదా మేడం.
అది. Next referee one two four. ఒక వర్డ్ని మనం కనుక లెటర్లుగా విడగొడితే ఒక లెటర్ ఒకసారి, రెండు లెటర్లు రెండు సార్లు, ఒక లెటర్ నాలుగు సార్లు, ఒక లెటర్ రెండు సార్లు, వన్ టూ ఫోర్. Are ఒకసారి రెండు సార్లు, ఎఫ్ ఒకసారి, ఆర్ రెండు సార్లు, ఈ నాలుగు సార్లు, వన్ టూ ఫోర్. ఒక వర్డ్లో ఒక లెటర్ ఒకసారి వచ్చింది, ఇంకో లెటర్ రెండు సార్లు వచ్చింది, ఇంకో లెటర్ నాలుగు సార్లు వచ్చింది. రీట్రాప్డ్. ఒక పదాన్ని తిప్పి చదివినప్పుడు వేరొక పదం రావటం, దాన్ని టూ డీ వర్డ్స్ అంటారు ఇంగ్లీష్లో. రీట్రాప్డ్. ఇది లాంగెస్ట్. డిపార్టెడ్, డిపార్టెడ్, డిపార్టెడ్ అంటే వెళ్ళిపోయేవాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. రీట్రాప్డ్ అంటే తిరిగి ట్రాప్ చేయడం. అట్లా ఎస్ఎస్సిస్ ఇది చూడండి, వన్ త్రీ ఫైవ్, ఇదే వన్ టూ ఫోర్ కదా, ఇది వన్ త్రీ ఫైవ్, ఒకటి మూడు ఐదు అన్నీ కూడా బేసిక్. ఎస్ఎస్సిస్ ఒకటి, ఈలు మూడు, ఎస్లు ఐదు. నెక్స్ట్ స్విటర్స్, ఇది దీనికి పోటీగా కనుక్కున్నాను. దానికి hundred dollars prize money declare చేసి ఫేస్బుక్లో పెట్టా. నో రిప్లై ఇంతవరకు, టూ ఇయర్స్ బ్యాక్ పెట్టా. స్విటర్స్ అంటే ఎవ్రీ టైం ఒక్కొక్క లెటర్ని తీసేయచ్చు, డ్రాపింగ్, లెటర్ డ్రాపింగ్. ఎస్ తీసేద్దాం, తర్వాత ఈదర్ని ఎస్ తీసే, నెక్స్ట్ టైం ఎస్ తీసేస్తే సింగులర్ అవుతుంది కదా, ఈదర్ని ఎస్ తీసేయండి విథర్ అవుతుంది, ఒక మీనింగ్ ఉంది. ఆదర్ని ఆర్ తీసేయండి, విత్ ఉంది పదం, ఆర్ తీసేసి డబ్ల్యూహెచ్, తర్వాత మళ్ళీ ఈ తీసేయండి, తర్వాత విత్, తర్వాత టీ తీసేయండి, తర్వాత డబ్ల్యూ తీసేయండి, తర్వాత అట్లా ఒక్కొక్క లెటర్ డ్రాప్. అది అక్కడ ఉంది లాంగెస్ట్ షీతర్స్ ఉంది చూడండి, అది లాంగెస్ట్, అది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళ దగ్గర ఉంది, దాని పక్కన నా దగ్గర ఉంది. దాన్నే కనిపెడితే కనుక హండ్రెడ్ డాలర్స్ ఇది. నెక్స్ట్ థర్డ్ లెటర్ని, ఇది లాంగెస్ట్.
ఏం కనిపెట్టారు సార్?
అట్లాగే ఇటు కూడా ఇంకోటి ఉంది, అది అక్కడ ఉన్న ఈ గోడ మీద ఉంది, టామ్ టామ్. ఇది ఛాలెంజ్లో ప్రొవైడ్ చేసి నన్ను ఆ పదాన్ని సబ్మిట్ చేసేటట్టు చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత నా పేరు నెట్లో పెట్టాడు, ఇప్పటికీ ఉంది. ఈ పదం ఏంటంటే ఏదైనా ఒక పదాన్ని మనం మిర్రర్లో చూసినప్పుడు ఇంకొక పదంగా కనపడాలి. లాంగెస్ట్ ఏంటి అంటే వాడు ఒకటి పదం చెప్పాడు, ఐదు లెటర్లు ఉంది, నో ఆరు లెటర్లు ఉందని చెప్పి మెయిల్ పెడితే లేదు అది ఛాలెంజ్ అన్నాడు. ఛాలెంజ్ అంటే ఉంది ఫలానా డిక్షనరీలో, కావాలంటే సబ్మిట్ చేస్తాను, కానీ నా పేరు నా కంట్రీ పేరు, కంట్రీ పేరు పెట్టి నా పేరు పెట్టాడు, ఉండాలంటే ఓకే అన్నాడు. అప్పుడు టామ్ టామ్ అద్దంలో చూస్తే మాట్ మాట్, టామ్ టామ్ అంటే డప్పు కొడతాం కదా, మాట్ మాట్ అంటే పేరు దేశంలో ఉన్న ఒక తాబేలు ఏదో జంతువు మొత్తానికి మాట్ మాట్ అంటే, అండ్ అద్దంలో చూస్తే మాట మాటలా కనపడుతుంది. స్విమ్స్ ఇది only word if you see upside down the same word. Swims ఉంది కదా, దాన్ని ఇట్లా అప్సైడ్ డౌన్ చేయండి, సేమ్ వర్డ్. ఎంత ఫైవ్లో కదా, ఇది కూడా నా ఐడెంటిఫికేషనే. ఎఫ్ తర్వాత రెండు లెటర్లు డ్రాప్ చేయండి, జిహెచ్ I. L తర్వాత రెండు లెటర్లు డ్రాప్ చేయండి, జేకే జేకే ఎల్ తర్వాత రెండు లెటర్లు డ్రాప్ చేయండి, ఎంఎన్ ఓ ఫైవ్. అది ఒక ఇదే ఇలా ఉన్నది, ఇది ఒక పదమే. నెక్స్ట్ ఇది ఒకటి ఛాలెంజ్, ఇది పదమే. మ్యాథ్స్ టీచర్లు ఉన్నారా?
చెప్పండి, ఎంత పరమా?
ఉన్నారా?
ఆ! ఆ!
ఎంత పవర్ ఉంది కదా మీకు, ఎంత పవర్ అనేది ఉందా?
ఆ! ఓకే.
అవును.
ఎంత పవర్ ఉంది కదా. అది ఎంత ఏంటంటే ఒక పదంలో ఆల్ఫాబెట్ లెటర్స్కి మనం ఆల్ఫాబెట్స్కి మనం నెంబర్లు ఇచ్చాం అనుకోండి, one two three four, odd numbers even numbers ఉన్నాయి కదా అందులో.
హ్మ్.
ఇంగ్లీష్లో ఏ పదమైనా సరే odd even or all odd గుర్తుపెట్టుకోండి. ఏ పదమైనా తీసుకోండి, ఆ అక్షరాలను కనుక మనం విడగొట్టి చూస్తే అండ్ ఆల్ఫాబెట్ కార్డులో నెంబరింగ్ ఇస్తే ఆ పదంలో ఆడ్ నెంబర్స్ అన్నా ఉంటాయి అన్నీ, లేకపోతే ఆడ్ ఈవెన్ నెంబర్స్ అన్నా ఉంటాయి. ఈవెన్ నెంబర్స్ ఉన్న పదం లేదు అన్నీ, ఇది ఒక్కటి తప్ప. ఎన్ పద్నాలుగు, టీ ట్వంటీ, హెచ్ ఎనిమిది, పద్నాలుగు ఇరవై ఎనిమిది ఈవెన్ నెంబర్లే కదా. ఇక ఈవెన్ నెంబర్లతో ఏ పదము లేదు. ఇది కూడా వెబ్సైట్లో దొరుకుద్ది నా పేరు మీదే. అట్లా ఇవన్నీ కూడా ఇవన్నీ ఇవి పైన ఇంకో ఉన్నాయి ఆధారిని కూడా ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఒక్కొక్క పదానికి ఆంధ్ర ఏతో స్టార్ట్ అయ్యి మన భాషలో ఏదైనా మన ఇండియా లెవెల్లో కానీ ఏదైనా కానీ ఒకటి చెప్పేసేస్తా.
పేరేంటి సార్? పేరేంటి సార్?
ఆంధ్ర ఏతో స్టార్ట్ అయ్యి ఏతో ఎండ్ అయ్యే పదాలు నాలుగే ఉన్నాయి ఇంగ్లీష్లో. ఆంధ్ర, ఆఫ్తా, ఆస్మా, అచ్చా అనుకుంటా, ఇవే ఉన్నాయి. అట్లా ఫ్రిడ్జ్ ఇది అంటే దీంట్లో ఫన్ కనపడుతుంది కానీ గ్రామర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఫ్రిడ్జ్ ఇది అసలు ఫుల్ ఫామ్ ఏంటి? షార్ట్ ఫామ్స్ అంటారు వీటిని ఇంగ్లీష్లో. ఫ్రిడ్జ్, మైకు, బైకు ఇవన్నీ షార్ట్ ఫామ్స్. పూర్తి ఫామ్ ఏంటి? రిఫ్రిజిరేటర్. ఓకే కదా. రిఫ్రిజిరేటర్లో డి ఉండదు, బట్ షార్ట్ ఫామ్ అవగానే డి వచ్చేస్తుంది. ఇట్లా ఫుల్ ఫామ్ నుంచి షార్ట్ ఫామ్కి వచ్చేటప్పుడు లేని లెటర్ వచ్చేస్తుంది. అట్లా రెండే ఉన్నాయి ఇంగ్లీష్లో. బైక్ ఒకటి, ఫ్రిడ్జ్ ఒకటి. మోటార్ సైకిల్, అది బైక్ అంటాం. అట్లా అట్లా ప్రతి యాంటీ డిసెస్టాబ్లిష్మెంటేరియన్ ఇది ఒకటి వింత. రీసెంట్గా just three months back anti disestablishment longest వరల్డ్లో ఒకటి, అందరూ ఇదే చెప్తారు, లాంగెస్ట్ వర్డ్లో ఒకటి, ఇది పెద్ద చెప్పేది ఏముండదని. లాంగెస్ట్ వర్డ్ అది ఇంగ్లీష్లో. ఆ పైన ఉంది చూడు, యా అది న్యూనో అల్ట్రా మైక్రోస్కోపిక్ సిలికో వాల్కనో కానియాసిస్, నలభై ఐదు లెటర్లు ఉంటాయి.
ఒకటే వాడా?
ఒకటే వాడేది. అది క్రిస్టల్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి వచ్చే జబ్బు పేరు. ఆ తర్వాత ఈ యాంటీ డిస్ఎస్టాబ్లిష్మెంటేరియనిజంలో ఈ పదంలో ఒక స్పెషాలిటీ ఏంటంటే టీ. టీ ఎన్నో అక్షరం అండి? ఇరవై అక్షరం. ఇరవై అక్షరం. ఒక పదంలో ఒక అక్షరం తన స్థానంలో ఉండేది ఇది ఒకటే. కొన్ని అక్షరాలు లేవు, ఆ అక్షరాలు మూడు పైన ఉన్నాయి చూపెడతాయి. ఇవవే అక్కడ రాసినవి. దాంట్లో జెడ్ ఇరవై ఆరు అక్షరంలో ఉంటుంది పై దాంట్లో, ఒక దాంట్లో ఎక్స్ ఇరవై నాలుగు దాంట్లో ఉంటుంది. నెక్స్ట్ బై ఉందనుకోండి, ఇటు నుంచి రెండో లెటర్, అటు నుంచి రెండో లెటరు,
ఆ, వెనక నుంచి రెండో లెటర్ బోర్డు.
అట్లా ప్రతి దానికి అక్కడ దాకా ఉన్నాయి అవి లోపల అవన్నీ. ఇది సింపుల్గా
ఇంత ఇంత టైం ఎక్కడ ఉందండి మీకు?
జస్ట్ ఒక థర్టీ ఇయర్స్, ఒక థర్టీ ఇయర్స్ ఇంకా అయిపోలేదు.
నాలెడ్జ్ అండి. ఏం చేశారు?
లోపలికి రండి ఒకసారి.
ఏం చేశారండి తర్వాత?
ఇది వన్ ఇయర్లో గిన్నిస్ మిస్ అయింది, ఇంకా మూడు రికార్డులు ఉన్నాయి,
ఇది చూడండి ఇక్కడ వన్, ఇది ఫస్ట్ లెటర్ కదా,
అయ్ ఆ!
గిన్నిస్ మిస్ అయింది.
అయి.
ఎందుకంటే ఇంటర్నెట్ అవైలబిలిటీ లేకపోవడం ఎక్కడ రామగుండం, వరంగల్ ఎలా నేను అప్పటికే తయారు చేసి ఆరు నెలలు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలా సేమ్ మొత్తం మీనింగ్ ఉంటుంది చూడండి. I do not like these tricky complex
submit చేద్దాం వాళ్ళకి ఇంటిలో ఎంతవరకు ఉంది రికార్డ్ అని చెప్పి
అలా ఇరవై ఆరు
అంటే ఒక వాక్యంలో
అట్లాగే ఇది కూడా చూడండి,
గోదావరిఖనిలో చేశారు.
ఇరవై ఆరు అక్షరాలు ఆల్ఫాబెట్ ఉండాలి, ఎంత తక్కువ లెటర్ ఉంటే అంత మంచి.
ఆ!
ఇరవై ఆరు ఉంటే గ్రేట్.
ఇదే వర్డ్కి యాడ్ లెటర్ యాడ్ అవుతుంది.
ఇది ఇరవై ఏడు అయ్యి ఒకటే రిపీట్ అయింది. అంతకుముందు ఇరవై తొమ్మిదితో ఉంది రికార్డు గిన్నిస్లో, నేను ఇరవై ఏడుతో తయారు చేశాను. అది సబ్మిట్ చేద్దాం అనేసరికి తర్వాత ఇరవై ఆరుతో న్యూయార్క్ నుంచి ఒక ఆయన సబ్మిట్ చేశాడు ఆరు నెలల ముందు. ఇంటర్నెట్ లేకపోవటం వల్ల నాకు ఆరు నెలలన్నా ఒక రికార్డు దొరికేది, ఆరు నెలల్లో బ్రేక్ చేసేవాడు కదా, నాకు ఇరవై ఏడు కదా అట్లా ఉండేది. అట్లా మిస్ అయింది, చాలా బాధపడ్డాను.
ఏంటిదండి ఇలా చెప్
ఇది ప్యాన్గ్రామ్ అంటారు మేడం.
పాన్‌గ్రామ్.
ప్యాన్గ్రామ్ అంటే ఒక వాక్యంలో గ్రామటికల్గా అన్ని ఇరవై ఆరు ఆల్ఫాబెట్ అంటే ఇరవై ఆరు అక్షరాలు ఉండాలి. అది ఎంత చిన్నదిగా రాస్తే అంత గ్రేట్. అంటే ఇరవై ఆరుతో రాస్తే ఇక లేవు కదా, అది గ్రేట్ అనమాట. నేను ఇరవై ఏడుతో తయారు చేశాను. ఇది తయారు చేయడానికి టూ ఇయర్స్ పట్టేసి. అయితే అది ఇంటర్నెట్ అవైలబిలిటీ లేకపోవడం వల్ల వరంగల్ వెళ్ళి సబ్మిట్ చేద్దాం అనుకునేసరికి ఆల్రెడీ అయిపోయింది. ఇరవై ఆరుతో చేసి ఇరవై ఆరు అక్షరాలు ఉన్నావు కదా ఆల్ఫాబెట్లో, ఇరవై ఆరుతో మనం ఇరవై ఆరుతో మళ్ళీ చేస్తే ఏమి ఇస్తాడు రికార్డు ఇవ్వడు కదా. సో ఇక ఛాన్స్ లేదు నా లైఫ్లో లేక గిన్నిస్ రాదు.
ఆ సెంటెన్స్ మీనింగ్ ఏంటి సార్?
క్విక్ అంటే స్పీడ్ మేడం. డెరో ఫ్లైట్ అంటే రష్యా వాళ్ళ ఫ్లైట్ ప్లే పేరు. డెరో అంటే అది కూడా ఒక రకమైనది. ఫ్లైట్ అంటే ఫ్లైట్ తెలుసు కదా.
జాప్స్ అంటే టచ్, జింక్స్ అంటే నక్క లాంటిది, ఓం అంటే పొట్టని ఇట్లా టచ్ చేస్తున్నారు. ఇక్కడ మీనింగ్ చూడాల్సిన పని లేదు, గ్రామర్ గ్రామర్ చూడాలి. ఇక్కడ అపస్ట్రోప్ జింక్స్ ఓం కదా, అక్కడ అపస్ట్రోప్ ఇట్లా ఉంటుంది. అది ఎస్ ఎస్ వస్తుంది కదా, అపస్ట్రోప్ చెప్తున్నాను, అది యాక్సెప్టబుల్.
Apostrophe.
ఈ తర్వాత రెండు ఐలు, అది ఒకటి నాది, రెండు ఐలు, రెండు ఎన్లు, రెండు ఈలు, రెండు డీలు, రెండు ఓలు, రెండు ఏలు రసి. ఇది ఒక సెంటెన్స్. సెంటెన్స్ విడగొట్టేసరికి ఇట్లా వస్తాయి. I in need do odd soon no off. I in need do odd ఇక్కడికి సూన్ నో ఆఫ్ అంటే అత్యవసర పరిస్థితిలో నేను ప్రత్యేకంగా చేస్తాను, వాయిదా వేసేది లేదు. ఇది అది కాదు. మళ్ళీ ఇది కూడా రెండు రెండు ఉన్నాయి చూసారా, ఇది అది కాదు. Two Y's two S two B two Y's two T O O two ఇక్కడ ఇక్కడ టీఓ టూ ఇక్కడ చూడండి, two Y's two SS two B's, ఇక్కడ టీడబ్ల్యూఓ టూ, ఇది two B's two C's two U's two J's two U. It is అని, it is implied, it is two Y's two SS. Two SS అంటే టు ఎస్టిమేట్. ఇది చాలా అతి తెలివి. ఏంటి ఎస్టిమేట్ చేయటం? ఏంటి ఎస్టిమేట్ చేయటం? రెండు తేనెగల్ని, రెండు సముద్రాల్ని, రెండు యూల్ని, యూ అంటే ఆడగొర్రె, రెండు ఆడగొర్రెల్ని, రెండు పక్షుల్ని, రెండు కేల్ని, వీటన్నిటిని ఎస్టిమేట్ చేయడం చాలా కష్టమని అర్థం. అన్ని టూతోనే ఉంటాయి.
కింద వరకు చెప్పండి.
కింద కింద కింద
ఆ, పర్వాలేదు, చెప్పండి చెప్పండి సరిపోతుంది. Two use.
Two it is it is implied two wise T O O two wise wise అంటే వైస్ అని, టూ వైస్ అని, two wise two SS T O two, two SS అంటే టు ఎస్టిమేట్ అని, two wise two SS T W O two, two B's అంటే రెండు తేనీగలు, రెండు సీజ్, రెండు సముద్రాలు, రెండు.
Thank you.
ఇక్కడ మీనింగ్ మనం ఆర్ట్గా ఉంటుంది, అది మనం పట్టించుకోకూడదు. గ్రామర్ ఉందా, ఫన్ ఉందా, ఇన్స్పిరేషన్ ఉందా, మోటివేషన్ ఉందా అనేది చూసుకోవాలి మనం. అది
మేడం గారు యూట్యూబ్లో పెడతారు మళ్ళీ.
ఏంటి కోడి మీలో ఎవరు కోటీశ్వరికి వెళ్ళారండి?
వెళ్ళాను మేడం, ఆడిషన్లో ఓకే, ఫైనల్ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయింది మేడం. అక్కడ ఒక అది ఇది ఉంటేను పోస్టర్ దాని దగ్గర దిగాను.
ఓకే.
అది ఇవన్నీ కూడా అప్పుడు తర్వాత రామగుండం నుంచి బ్రాండ్ అంబాసిడర్ స్వచ్ఛ భారత్కి ఇవన్నీ చూసే ఇచ్చారు వాళ్ళు. ఇది ఇవన్నీ ఇవన్నీ సన్మానాలు, ఇక పిల్లలు ఇవన్నీ స్కూల్స్, అక్కడ ఒక పదిహేను స్కూల్స్ ఉన్నాయండి. అన్ని స్కూల్స్లోకి వెళ్ళి డెమాన్స్ట్రేషన్ చేసి ఫ్లెక్సీలు పెట్టి వాళ్ళని అందరినీ ఇంగ్లీష్ వైపు, అసలు మోటివ్ అదే, ఇక్కడ మనకు వచ్చి దగ్గరికి వచ్చినా కూడా అని చెప్పేసి కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం తోటి ప్రాజెక్ట్ ఆఫీసర్ దాని మీద ఫీడ్బ్యాక్ ఉంది. కరీంనగర్లో రెండు మూడు చోట్ల చేసాం. పది పది స్కూల్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి అరేంజ్ చేసి పెద్ద హాల్లో అన్ని ఫ్లెక్సీలు అన్నీ ఉన్నాయి, వంద ఫ్లెక్సీలు ఉన్నాయి.
As brand ambassador ఇఫ్లూలో diploma చేశాను, పీజీటీసీ అని, post graduate certificate teaching English అని.
పైకి వెళ్ళిపోయేవాడు
తర్వాత ఇంకో డిప్లొమా ఇన్ లేబర్ లా, మొత్తం మూడు పీజీలు రెండు ఇక్కడే. అయితే అక్కడ ఏం చేశానంటే మన దానికి డిపార్ట్మెంట్ల వైజ్గా ప్రమోషన్స్ తక్కువ, ఐదు సంవత్సరాలకి ఆరు సంవత్సరాలకి వస్తాయి.
కాదు, కానివ్వాలి. మేము మేము మళ్ళీ ఇంకోసారి వస్తారు
నా ఇంట్రెస్ట్ అంతా కూడా సబ్జెక్ట్, నా ఇంట్రెస్ట్ అంతా టీచింగ్ మీదే ఉంటుంది.
కాదు, ఇంకోసారి వద్దాం మళ్ళీ. అనంత వెళ్ళిపోలేదు.
అందుకే నాకు కాలేజీ ఉంటే ఖాళీ టైంలో మధ్యాహ్నం లంచ్ టైంలో చక్కగా వెళ్ళి రెండు పీరియడ్లు ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకి తీసుకున్నాం, ఒక పీరియడ్ ఒక పీరియడ్. అట్లా జీవితం ఇరవై సంవత్సరాలు పార్ట్ టైం లెక్చరర్గానే అయిపోయింది. తర్వాత సింగరేణి వాళ్ళు మా కాలేజీ ఉంది, వాళ్ళు చివరికి తీసుకుని లెక్చరర్గా కన్ఫర్మ్ చేశారు. అది అది
అదే టీచింగ్ ఫీల్డ్ అంటే ఇంత గ్రిప్ ఉండదులేండి సబ్జెక్ట్ మీద.
అంతేగా. అది
అదాని అర్థం ఏంటి సార్? స్క్వేర్ రూట్ వేసారు అది.
దాని వాల్యూ.
అదే అది ఒక సీక్రెటే.
సీక్రెట్.
లోపల ఒక పదం ఉంది, డి డిటెక్టెడ్ అని. డిటెక్టెడ్ అనే పదానికి అది ఒక బేస్ మీద ఆధారపడింది. ఆ పదంలో ఒక ఇది ఉంది, ఒక లాజిక్. ఆ లాజిక్కి క్లూ అనమాట. ఎనిమిది క్లూలు ఇచ్చా, ఆరు క్లూలు ఇచ్చా, ఆ క్లూలో ఒక క్లూ, ఇంకా ఐదు క్లూ లోపల ఉన్నాయి. ఆ క్లూ ప్రకారం తీసుకుంటారు. అది ఇది యాంటిక్స్ కదా, ఎస్ డ్రాప్. తర్వాత అన్ని right side drop, right side drop antique S ant an A.
Anti anti and and
ఇది మనానా. ఇది ఇది చూడండి, ఇది ఒక ఇది నాకు ఆఖరికి మన దాంట్లోనే దొరికింది లాంగెస్ట్ది, సనాతన మన దాంట్లోనే దొరికింది మన దీని సాంబార్.
Sanatana
ఎస్ తీసి అటు పెట్టండి మేడం, మళ్ళీ చదవండి లెఫ్ట్ రైట్ నుంచి లెఫ్ట్కి.
Sanatana.
అది లాంగెస్ట్. ఇది మామూలుగా దీనికి రెండు ఉన్నాయి, వన్ టూ త్రీ ఉంది. అంటే ఒక అక్షరం ఒకసారి, రెండు అక్షరాలు ఒక అక్షరం రెండు సార్లు, ఒక అక్షరం అట్లా కాకుండా ఎం నీదని పెట్టండి.
కోసి లోపల పెట్టేసి
మన అలా some words like some characters have their own unique features.
కాతే నాలెడ్జ్ ఉంటే బుక్‌లో రాసుకోవడం చూసాను. కానీ ఎదురుగుండా ఎప్పుడూ కనబడే విధంగా రాయటం
నా ఇక ముప్పై సంవత్సరాలు మేడం, ఇక నాకు
ఆ! ఇంటి మీద దీని మీద రాయటం అంటే ఒక మీరు ఇదిగా ఉంది
అంటే
తెలంగాణ యాస పోలే ఇంకా మీకు.
చాలా చూడడానికి కూడా.
వాళ్ళ అయితే అనమాట. అంటే మనం రాసేటప్పుడు ఎన్ నెంబర్ ఫస్ట్ రావాలి, తర్వాత మీ ఎగ్జిక్యూటివ్
ఎవరండి మీరా? అయితే మీరు రండి ఒకసారి వస్తే. ఇక అవే కాదు, ఈ చూడండి, ఈ స్తంభాలన్నిటి మీద ఉన్నాయి. ఏం వదలలేదు.
murder for a jar of red rum కింద నుంచి చదవండి మేడం.
Same వస్తుంది.
Same yes murder. కాకపోతే ఇది స్ప్లిట్ ప్యాలిండ్రోమ్ అంటారు దీన్ని. ప్యాలిండ్రోమ్లో పదిహేను రకాలు. స్ప్లిట్ ప్యాలిండ్రోమ్ అంటే వర్డ్ స్ప్లిట్ చేయాలి, మర్డర్ కదా, ఇది కలపాలి దీన్ని.
ప్యాలిండ్రోమ్స్.
Murder for a jar of red rum.
A jar For a
ఇది కూడా మంచిదే.
She hit.
ఇది స్ట్రెస్ మీద మీనింగ్ మారిపోయింది. ఒక పదాన్ని స్ట్రెస్ చేసినప్పుడు మీనింగ్ మారిపోయింది.
అదే ఇందాక అన్న దయచేయండి అన్నలాగా ఇది కూడా అంతే.
ఎస్, ఇది సెంటెన్స్. ఇది చూడండి, షీ అని బాగా నొక్కా అనుకో, she hits him on his head. ఆమె ఆమె కొట్టింది, వేరే వాళ్ళు కొట్ల. She hits, she hit S ఉండాలి ఇక్కడ, మిస్ అయింది
లేదు, ఎస్ లేదు.
ఉండాలి. Okay, she hits, she hits him on, అతన్ని నెత్తి మీద కొట్టింది, అంతేగాని హిట్ అనలే.
అది
She hits him, అతన్నే, వేరే వాళ్ళని కాదు. ఆన్ his, అతని మీద, హెడ్, తల మీదే, భుజం మీద కాదు. హెడ్ మీద నొక్కామనుకోండి మాట్లాడేటప్పుడు తల మీద అని, భుజం మీద కాదని. తర్వాత ఎస్టర్డే నిన్నే, ఈరోజు కాదు. నొక్కి ఎప్పుడైతే స్ట్రెస్ చేస్తామో ఆ పదానికి మీనింగ్ ఉంటుంది. అట్లాగే ఇది ఇక అన్నీ
ఎందుకండి మీకు ఇవన్నీ?
ఏం పర్లేదండి. ఆల్ఫా ప్యాలిండ్రోమ్ అంటారు, న్యూమరిక్ ఆల్ఫా అంటే
తీసుకొచ్చింది మీరు.
ఆహా, మేడం గారు తీసుకొచ్చారు.
నంబర్లు ఆల్ఫా. దీన్ని అద్దంలో చూస్తే జాగ్రత్తగానండి, దీన్ని అద్దంలో చూస్తే
రివర్స్
మీరే మీరే తీసుకోవాలి.
ఇవి లెటర్లు గాను ఇవి నెంబర్లా గాను కనపడుతుంది.
మాస్టర్కి ఇవ్వండి, ఇంకా బయటికి వెళ్ళారు.
ఆ, శశి
నేను తీసుకుంటాను.
అద్దంలో చూస్తే ఏం లెటర్లు, ఇదే రిపీట్ అవుతుంది.
శశి రామా
ఇది సిస్, ఇది అద్దంలో చూస్తే ఇట్లా కాకపోతే కొంచెం వంకర కనపడుతుంది.
అమ్మ ఇదిగో.
అది
రిఫ్లెక్షన్ అంతే.
రిఫ్లెక్షన్.
నేను ఇస్తాను.
ఇది చూడండి, ఇందులో కూడా గ్రామర్ బాగుంది. It is ప్రిపో ప్రిపో ఇది ప్రిపోజిషన్.
ఆ, ఇది ఫోటో తీసుకున్నాను సార్ నేను.
బట్ బట్ అనేది అన్ని మనం ఇంటర్జెక్షన్ కాకుండా ఇన్ని విధాలు వాడచ్చు. అదే ప్రిపోజిషన్, అదే కంజంక్షన్ వాడచ్చు, నౌన్గా వాడచ్చు, ప్రొనౌన్గా వాడచ్చు, వెర్బ్గా వాడచ్చు, యాడ్వర్బ్గా వాడచ్చు. ఒక్కొక్క దానికి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలి మనం, ప్లేస్ లేక వదిలేసి. కానీ ఇంటర్జెక్షన్గా వాడలేము. ఈ ఒక్కదానికే ఉంది, బట్కే ఉంది ఇన్ని అవతారాలు గ్రామర్లో, ఒక బట్కే ఉంది. నెక్స్ట్ మ్యాన్ అనేవాడు ఆ ఒక ఆమెతో చెబుతున్నాడు, ఏ లేడీ అంటే ముసుగేసుకున్న లేడీ తోటి ఏం చెబుతున్నాడు? Kiss me quick, forget me not, live long, yesterday today tomorrow.
hello,
ఆమె ఏమంటుంది? Touch me not. Touch me not చెట్టు పేరు, వేడి లేడీ చెట్టు పేరు, టుడే టుమారో పువ్వు పేరు, లివ్ లాంగ్ పువ్వు పే చెట్టు పేరు, ఫర్గెట్ మీ not చెట్టు పేరు, కిస్ మీ క్విక్ చెట్టు పేరు, హార్వెస్ట్ మ్యాన్ అంటే ఓ మిడత ట్రీ కదా.
ఉమ్.
అదనేది ఉంటుంది మేడం. స్లెండర్ సేమ్ లెటర్తో స్టార్ట్ అవ్వాలి.
లేదు.
అండ్ స్లైట్
లైట్లు పెట్టారు అన్ని అవి కూడా.
అంటే తక్కువ, చిన్నగాని, స్లెండర్ అన్న కూడా చిన్నగాని, అంటే సినోనిములు రెండు సేమ్ ఎస్తో.
సన్నగా
ఇది ఎంట్రీ ఎగ్జిట్ రెండు ఆపోజిట్, కానీ సేమ్ లెటర్తో స్టార్ట్ అయినాయి.
ఎగ్జిస్ట్
ఇది గ్రామరు అండ్ ఫన్
ఫస్ట్ రెండు వేల ఇరవైలో ఇది పెట్టాము, రెండు వేల ఇరవై ఒకటిలో గెట్ టుగెదర్ పెట్టుకున్నాం.
రావాలి. I understand,
అంటే వెయ్యి కాదు
అర్థం
అట్లా అట్లా.
ఓకే, that మామూలే.
Not to
Not to underestimate. Not to అనేది అండర్ ఎస్టిమేట్, ఎస్టిమేట్ కింద ఉందని. Not to underestimate that you are below average.
మీరు రావి ఇంకోటి పెట్టారు.
అది Once upon a time, once upon a time,
పెట్టుకోవచ్చా?
అన్ని వన్స్ కదా పైన.
Once so once upon a time you crossed limits, you crossed limits
cross రెండు.
with over confidence.
ఆ ఓవర్ అనేది అండర్లైన్ అయింది, అంతేనా?
చూసాను, ఉన్నారుగా అదే పెడదామంటే ఇక పెద్దాళ్ళేమో వద్దంటున్నారు.
Bottom line is beautiful అంటే ఇదని అది దానికేమో life before nineteen eighty, after nineteen eighty.
అవి పెట్టడం చింత ఒకటి చింత కూడా బోన్ బోన్సాయి చేసుకోవచ్చు కదా అంటే
కూడా ఉండే
Life before nineteen eighty, after nineteen eighty.
తీసి కింద పెట్టాం.
ఇంత లావున ఉంటుంది బుక్, ఆరు వేల ఆరు వందల అరవై ఆరు పేజీలు అవి, వర్డ్స్ కాదు. ఆ పేజీలు ఆ బుక్ చదవటం మొదలు పెడితే వెనక నుంచి చదివినా అదే, ముందు నుంచి చదివినా అదే. రెండు వందల సంవత్సరాల క్రితం రాశాడు ఒకడు.
ఇది లక్ష్మి,
అది ఇన్స్పిరేషన్ నాకు.
ఇది
ఇక ఆఖరికి ఏసియా వరకే మనకి అదృష్టం, ఏసియా రికార్డ్ అది.
చేద్దామని కట్ చేసేద్దాం కొమ్మలని.
అది
మామూలు డిగ్రీ కలిగిన
దాన్ని కూడా చేశారు.
ఏం లేదు, పెట్టి కట్ చేస్తా ఉంటే.
ఇదండి
కాంపిటెంట్, మన సొసైటీ కాంపిటెంట్గా ఉండాలి.
అదొక షేప్,
అప్పుడే మనం లెటర్ ఇచ్చినప్పుడు దాన్ని చూసి అది మొత్తం టేబుల్ అన్నీ తిరిగింది.
అవును అవును.
నా జాయినింగ్ లెటర్ ఎట్లా రాసాడు సూర్య చాలా ఉన్నాయి. హిందూ పేపర్ని సెవెంటీన్ ఇయర్స్ కంటిన్యూగా వేసుకుంది నేను ఒక్కడే.
మీరు అక్కడ చూశారు.
చూసాం.
సెవెంటీన్ ఇయర్స్ వర్షం వచ్చినా సరే అట్టబడి ఉండే. ఈ ఊరికి వచ్చిన మన ఊరికి వచ్చిన నో స్టాప్.
మైనేని వారిపాలెమా?
ఈ ఓన్లీ హిందూ పేపరే నాకు చాలా గ్రేట్.
మోతోటలో చేసాం.
సెవెంటీన్ ఇయర్స్
ఉమ్, ఉమ్. అంటే మేము అవతల ఒకటి చేసాం.
ఈ రావి చెట్లు ఏమన్నా?
మార్చండి. You are invited. ఇది ఇన్వైటెడ్ పోయింది కింద పోయింది రిపేర్. You are invited. అది యాక్టివ్ వాయిస్ అదని ఉంది, ఇది పాసివ్ వాయిస్. అది గుడ్ బై కదా, you are send off అని ఉంది. ఇది అది
కాబట్టి మీరు హైట్ ఎక్కువగా
రేబస్. ఇది look both sides, look both side.
ఆ, కింద కూడా
ఇటు ఇటు కూడా లుక్కే కదా. Look both side before crossing.
అవును sir.
Crossing ముందు ఉంది కదా, బిఫోర్ క్రాసింగ్. గేట్ క్రాస్ చేసేటప్పుడు రెండు సైడ్లు చూడమని అర్థం. Look both sides before crossing.
మేము కోసేస్తున్నాం కాయలు కాయలు.
పోయండి.